అన్న, చంద్రబాబు గారి పాలన ఎలా అనిపిస్తుంది?
supar ఉందన్న, గుడ్ అన్న, బాగా చేస్తున్నాడు.
పర్వాలేదు, బాగానే ఉంది ఇప్పుడు.
ఓకే, ఏం నచ్చిందండి మీకు?
అప్పుడు సునామీ టైంలో అదే హుద్హుద్ తుఫాన్లో ఎలా చేశారో యాజ్ it ఈస్గా మొన్న జరిగిన దీనికి కూడా బాగానే చేశారు.
ఓకే, అంటే మనము తిరుమల చాలా బాగుందన్న, ఆ అన్నదానము ప్రసాదము భక్తులకు చాలా క్వాలిటీగా అందుతుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తున్నాడు అన్న, చాలా బాగుంది. తిరుపతి చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ సార్ ఉన్నప్పుడైతే అంత బాగానే ఉంది. ఇక్కడైనా బాగానే ఉంది, అక్కడైనా బాగానే, ఎక్కడైనా బాగానే ఉంది.
చాలా బాగుంది. అక్కడ కూడా అన్నదాన ప్రసాదం కానీ భక్తులకి సౌకర్యం కానీ అంతా బాగుంది.
చాలా బాగుందన్న, అన్నీ బాగున్నాయి అన్న. ఆయన చేసే పనులన్నీ బాగున్నాయి.
ఓకే, ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్లు పెంపు, 1వ తేదీ చెల్లింపు ఎలా అనిపిస్తుంది అన్న?
ఫస్ట్ గెలవగానే పంచిపెట్టాడు అన్న, 7,000 కాడికి ఇచ్చాడు.
ఓకే,
నెంబర్ వన్ అన్న.
అన్నమాట చంద్రబాబు గారు నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టుకుంటున్నారన్న, చాలా బాగా చేస్తున్నారు.
అవును, నిలబెట్టుకుంటున్నారు.
ఓకే, అండ్ ఇంకొక విషయానికి వస్తే మేడం, చంద్రబాబు గారు విజనరీ లీడర్ అని చాలా మంది అంటారు, అండ్ మారుస్తారా ఏపీ భవిష్యత్తు?
ఆ సార్తో అవుతుంది, మారుస్తారు ఆయన.
మారుతారన్న, మారుతారు, చాలా బాగా మారుతారన్న.
ఇతను మళ్ళీ వస్తే బాగానే ఉంటుంది.
ఓకే, చంద్రబాబు గారు అంటే మీకు ఎందుకు ఇంత నమ్మకం?
ఎందుకంటే నమ్మకం అంటే ఇక్కడ వచ్చేసి హైటెక్ సిటీని కూడా డెవలప్ చేసింది అప్పుడు సారే కాబట్టి అక్కడ కూడా అవుతుందిలేండి.
అతని రాజకీయ అనుభవం ఎక్కువ ఉన్నది కాబట్టి బాగానే చేస్తున్నారు.
నమ్మకం అంటే ఆయన అంటే చేస్తాడన్న, బాగా చేస్తాడు, ఇంకెవరు వచ్చినా చేయలేరు.
ఓకే, అండ్ ఒక్క ముక్కలో చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు?
నెంబర్ 1 supar అన్న, గుడ్ నెంబర్ 1 chandrababunaidu.
ఓకే, రాబోయే రోజుల్లో కూడా ఆయనే సీఎంగా ఉంటారా మళ్ళీ 5 సంవత్సరాలు?
ఉంటారు, ఆయన్నే ఉంటారు, ఇంకెవరైతే కాలేరులే, ఆయనలాగైతే ఎవరు చేయలేరు.
అండ్ చంద్రబాబు గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఇద్దరి పాలనలో ఏ పాలన బాగుంది?
అది అతను చేసేటప్పుడు అతను బాగున్నది, ఇతను చేసినప్పుడు ఇంకా బాగుంది.
ఓకే, చంద్రబాబు గారి గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
చంద్రబాబు అంటే నిండు చంద్రుడు లెక్క.
చంద్రబాబు గారు అంటే మీకు ఎందుకు ఇంత నమ్మకం?
ఆల్రెడీ ఇంతకుముందు సీఎంగా చేసిన అనుభవం ఉంది, అక్కడ కూడా డెవలప్ చేస్తారని నమ్మకం ఉందండి. ఎందుకంటే అక్కడ కూడా కొత్త రాజధాని, అక్కడ 3 రాజధానులు అన్నారు కాబట్టి ఏదో ఒకటి ఇంకా డిసైడ్ కాలేదు కాబట్టి ఇప్పుడు అమరావతి డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే, చంద్రబాబు గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి మీకు?
పాలన బాగుంటుంది.
చంద్రబాబు గారి గురించి ఒక్క ముక్కలో చెప్పమంటే ఏం చెప్తారు?
ఏమంటే అందరికీ తెలిసిన ముచ్చట, అతని పాలన బాగుంటుంది, అతని పాలన కోరుకుంటారు.
అండ్ మంచి పనులు చేస్తున్నారంటారా చంద్రబాబు గారు?
మంచి పనులే చేస్తున్నాడు.
ఓకే, అండ్ పింఛన్లు కూడా పెంచారు, కరెక్ట్గా ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇస్తున్నారు, కరెక్టే.
ఓకే, రాబోయే రోజుల్లో కూడా ఆయనే గెలుస్తారంటారా?
గెలుస్తారు.
ఓకే, ఆయన గురించి ఒక మాటలో చెప్పమంటే ఏం చెప్తారు?
ఓకే. ఆయన రాజ్యం, ఆయన పాలనే బాగుంటుంది.
ఫస్ట్ గుండా chandrababunaidu హోటల్ పెట్టాడు కదన్న, 5 రూపాయలు భోజనం, 5 రూపాయలు భోజనం మాత్రం బాగా తింటున్నారన్న, బాగుంది.
5 రూపాయలు పోయి.
లేబర్కి, పని చేసుకునే వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి చాలా బాగుందన్న.
ఓకే, అండ్ ఒక్క ముక్కలో చంద్రబాబు గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
Is a great leader.